అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 1వ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కుంభరాశి వారికి భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగును. చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగును. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ఆత్మీయులతో ఉన్నటువంటి వివాదాలను పరిష్కరిస్తారు. దైవ సేవా కార్యక్రమాలకు ఆహ్వానాలు అందును. వృత్తి ఉద్యోగాలలో సంతృప్తికరంగా సాగును. నూతన కార్యక్రమాలు ప్రారంభించుటకు అనుకూల సమయమనే చెప్పవచ్చు. ఉన్నత విద్యా ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ముఖ్యమైనటువంటి సమావేశాలకు ఆహ్వానాలు అందును. సంతాన శుభ కార్యక్రమాల విషయాలపై కీలక నిర్ణయాలను తీసుకుంటారు. చేపట్టిన వ్యవహారాలలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల నుంచి విందు వినోద కార్యక్రమాలకు ఆహ్వానాలు అందును. కొత్త పరిచయాల వలన ఆర్థిక లాభాలు ఏర్పడడం. ఉద్యోగాలలో అభివృద్ధి ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో అదృష్టం వరిస్తుంది. తోటివారి సహాయ సహకారాలు ఏర్పడడం. అవసరాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగితే అనుకూలత ఏర్పడుతుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అభివృద్ధికి తోడ్పడే నిర్ణయాలు తీసుకుంటారు. స్థిరచిత్తంతో వ్యవహరిస్తే శుభం చేకూరుతుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవబలం రక్షిస్తుంది. వ్యాపారంలో అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి. మానసికంగా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఒక వ్యవహారంలో మీ యొక్క కుటుంబ సభ్యులకు సహకారం లభిస్తుంది. అందరినీ కలుపుకుని పోవటం వలన అనుకున్న కార్యక్రమాలు త్వరగా నెరవేరిన అనవసరమైనటువంటి ఖర్చులు తప్పకపోవచ్చు. ఉత్తమ కాలమనే చెప్పవచ్చు. శుభయోగాలు ఏర్పడిన ప్రతిభతో విజయాన్ని సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. వ్యాపారంలో అనూహ్యమైనటువంటి లాభాలను సొంతం చేసుకుంటారు. తోటివారి ఆదర అభిమానాలు ఏర్పడిన మిత్రుల సంఖ్య పెరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. ఇంట్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ఆర్థిక లాభాలు ఏర్పడిన అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. పట్టుదలతో లక్ష్యాన్ని చేరుకుంటారు. పూర్వపు పుణ్యం కాపాడుతుంది. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. ఆ మేరకు కొత్త నైపుణ్యాలను సంపాదిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో ఆనందంగా పనిచేస్తారు. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. సమాజంలో మంచి పేరును ఏర్పరచుకుంటారు. ఇంటా బయట శాంతి లభిస్తుంది. దైవబలం కాపాడుతుంది. సమయపాలన పాటిస్తారు. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ వద్దు. వార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. స్థిర నిర్ణయాలతో చేసే పనులు ఫలిస్తాయి. ప్రయాణాలలో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగును. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో శ్రమతో కూడిన ఫలితాలు ఏర్పడిన రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకోవాలి. అవసరానికి ఆదుకునేవారు ఏర్పడిన ఆత్మీయులతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. గమ్యం చేరే వరకు పట్టుదలను వదలవద్దు. ఎలాంటి సమస్యలనైనా బుద్ధిబలంతో ఇట్టే పరిష్కరిస్తారు. అనుకూల పరిస్థితులు ఏర్పడిన అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలు అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆత్మీయుల సలహాలు పాటిస్తారు. అనవసరమైనటువంటి వివాదాలలో తలదూర్చవద్దు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. అధికారుల సహకారం లభిస్తుంది. దైవబలం కాపాడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. కుంభరాశి వారికి గణపతి ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.